నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Lakshmi Sarees నాగోల్ బండ్లగూడ. వెంట వెంటనే వీడియోలు రావడానికి గల కారణం ఏంటంటే Lakshmi Sarees నుంచి ఇంకా ఉన్నాయండి చీరలు.
అవును.
ఎంత బాగున్నాయో, ఏ చీరకు ఆ చీరలు, కొత్త వెరైటీస్ వచ్చాయి, చాలా బాగున్నాయి. అందుకే మళ్ళీ మార్కెట్లో ఇంకా వచ్చి రేట్లు డిఫరెన్స్లు వచ్చి మళ్ళీ క్లాత్లు సెకండ్ క్వాలిటీ దిగిపోయి ఈ తలనొప్పులు అక్కర్ లేకుండా ఫస్టే మనం ప్యూర్ హ్యాండ్లూమ్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోదాం.
అంతేనండి. పెట్టేసి అవునండి.
ఇవాళ అన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీసే మళ్ళీ.
హ్యాండ్లూమేనండి. మొత్తం కంప్లీట్ హ్యాండ్లూమేనండి దీంట్లో కూడా.
ఓకే, మనం ఫస్ట్ స్టార్ట్ చేసుకుంటూ వెళ్ళిపోదాం.
ఆ! ఓకేనండి.
ఇది మనకి టస్సర్లోకి వస్తుందేమో కదా, ప్యూర్ దేశీ టస్సర్.
అవునండి. దేశీ టస్సర్‌లో టస్సర్‌లోనే మనకి విదర్భ స్టైల్ అండి.
అచ్చా, విదర్భ స్టైల్ ఇచ్చి మళ్ళీ ఇక్కడ వర్క్ ఇచ్చారు, హ్యాండ్ వర్క్ చేశారు, మిర్రర్స్ కుట్టారు, చిన్న చిన్న మిర్రర్స్ కుట్టారండి.
హ్మ్. ఇదంతా హ్యాండ్ వర్క్ అండి. మొత్తం కూడా కంప్లీట్ హ్యాండ్ వర్క్ అండి. ఆ! అవునండి.
పళ్ళు అంతా కూడా వర్క్ చేశారు. ఇది మిడిల్ ఫ్యాబ్రిక్ వచ్చి మనకి దేశీ టస్సర్, ప్యూర్ దేశీ టస్సర్కి విదర్భ బార్డర్. హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవన్నీ కూడా. దీనికి బ్లౌజ్ మనకి రొటీన్ లాగానే బ్లాక్ వస్తుంది.
మీకు గు గుర్తుందా అండి? లాస్ట్ టైము మీరు ఒకటి ఇక్కడ రీల్ కూడా చేశారండి ఇట్లుంచొని. విదర్భ వచ్చి అంత హ్యాండ్ ప్రింటు దాని మీద కా మ్యా కాంతా వర్క్ స్టైల్‌లో వచ్చింది. కాంతా వర్క్ కూడా కాదండి. వర్క్ ఏదో సంథింగ్ వచ్చింది.
హ్యాండ్ వర్క్ వచ్చింది.
హ్యాండ్ వర్క్ వచ్చింది. థ్రెడ్ వర్క్ చేశారు. ఇక్కడ రీల్ కూడా చేశారు. ఒక నెల్లూరు వాళ్ళండి. <chuckles> వాళ్ళ హస్బెండ్ ఫోన్ తీసుకొని, మేడం మీరు ఎలా తెప్పిస్తారో నాకు తెలీదండి.
<laughs>
ఆహ్, ఇప్పుడే డబ్బులేసేయమన్నా ఏస్తానండి.
అయ్యయ్యో,
ఆహ్, ప్లీజ్ మాకు ఆ మేడం అక్కడ ఏసుకొని నుంచొని చేసుకున్న చీరే కావాలండి అనని చెప్పేసి ఎంత అడిగారోనండి.
<laughs> కానీ బాగుంది ఆ చీర కూడా.
కానీ అది నాకు అసలు అవైలబిలిటీయే రాలేదండి సేమ్ కాంబినేషను.
దొరకవు, ఎందుకంటే ఈ హ్యాండ్లూమ్ శారీస్ లాంటివి మళ్ళీ మళ్ళీ తయారవ్వవండి.
అస్సలు. అదే రోజు ఆహ్, అంతా ఆంధ్ర సైడ్ నుంచి ఒక ముగ్గురు, నలుగురండి. మేము ఇప్పుడు మనీ వేసేస్తామండి. మీరు ఒకవేళ మీకు నమ్మకం లేకపోతే మా మీద అంటే, నమ్మకం లేక కాదండి.
అయ్యయ్యయ్యో,
ఆల్రెడీ వ్యూవర్‌కి ఫోన్ కూడా చేశాను. లే అవైలబిలిటీ రావని చెప్పేసారు.
రా.
మళ్ళీ నేను డబ్బులు తీసుకొని నేను మెంటల్ టెన్షన్ పెట్టుకోలేనండి అని చెప్పేసి అన్నానండి.
అవును, ఎందుకంటే ఈ ఇటువంటి హ్యాండ్లూమ్ డిజైన్ శారీస్ ఏంటంటే ఒక్కోసారి రావండి.
హ్మ్.
వస్తే పాపం ఖచ్చితంగా మనకు వీడియో పెడుతుంది, మనం నచ్చిన మనం తీసుకోవచ్చు అంతే.
ఆ! అసలు రాలేదండి ఆ శారీ.
అయ్యయ్యో,
ఉన్నయన్ని ఆహ్, సోల్డ్ ఔట్ అయిపోయినాయి. అసలు అందరూ కూడా ఫ్యాబ్రిక్ ఎళ్ళిన వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఎందుకంటే పర్సనల్‌గా నాకు కూడా నచ్చిందండి. ఇటేసాం, అటేసాం మేమే షూటింగ్‌లకి ఎట్లేస్తామండి?
అవును,
కానీ చీర మాత్రం నలగలేదు.
నలగదు.
<chuckles> నలగలేదండి అసలకి.
అవును, చాలా బాగుందండి ఆ చీర కూడా.
హ్మ్.
అయితే అవి కంటే కూడా ఇవి ఇంకా బాగున్నాయి.
హ్మ్.
సరే, ఇలాంటి హ్యాండ్లూమ్ ఏంటంటే నచ్చినప్పుడు వెంటనే తీసుకోవటం మంచిది, ఇంకా లేట్ చేస్తే దొరకవు.
అంతేనండి. దొరకట్లేదు. హ్మ్.
అది అంతే, అంతమించి లేదు. హ్యాండ్లూమ్ ఇష్టపడే వారికి మాత్రం సూపర్ శారీ అండి. ఇదంతా కూడా దేశీ, ప్యూర్ దేశీ టస్సర్కి ప్యూర్ విదర్భ బోర్డర్. మనకి నార్త్ సైడ్ వెళ్ళిపోయేటప్పటికి కొంచెం అఫీషియల్స్ బాగా కడుతూ ఉంటారు ఈ శారీస్. చాలా బాగుంది.
హ్మ్.
మిర్రర్ వర్క్ ఇచ్చారు, హ్యాండ్ కూడా వచ్చింది.
బ్లౌజుకి కూడా ఇట్లా వచ్చిందండి. హ్యాండ్‌కి ఇట్లా వచ్చిందండి. రెండు హ్యాండ్స్‌కి ఉంటదండి ఇది.
ఎంతవరకు ఉండొచ్చు ఈ శారీస్?
ఇదొచ్చేసి మనకి లెవెన్ ఫైవ్ ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి టెన్ థౌసండ్ టూ ఫిఫ్టీకి వస్తదండి.
అచ్చా, చాలా బాగుందండి. టెన్ థౌజండ్ టూ ఫిఫ్టీలో ప్యూర్ హ్యాండ్లూమ్ మనకి ఇది చక్కగా ఏంటంటే దేశీ టస్సర్ ప్యూర్ వస్తుంది. బార్డర్ కూడా మంచి విదర్భ బార్డర్ తోటి మిర్రర్ వర్క్. ఇందులో కలర్స్కి వెళ్దాం.
అవునండి.
ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్, మిర్రర్ వర్క్ చేశారు, మిర్రర్ తోటి హైలైట్ చేసుకుంటూ వచ్చారు.
అవునండి. ఇదిగోండండి.
కానీ కడితే కంఫర్ట్ ఇది, చాలా కంఫర్ట్, ప్లస్ మన్నకం బాగుంటుంది.
చాలా బావుంటాయండి శారీసు. అవునండి.
ఇంకా అలా మనం హ్యాండ్లూమ్ శారీ కట్టుకుంటానే ఉండొచ్చండి.
అవునండి.
మీరు డ్రై వాష్ చేసే కొద్దీ కూడా ఇవి ఇంకా షైనింగ్ వస్తుంది.
మీరన్నట్టు ఇంకా ఆ!
ఈ ఫ్యాబ్రిక్ ఏంటంటే టస్సర్, మనకి దేశీ టస్సర్లో ఉన్న గొప్పతనమే అది.
అవునండి.
బాగుంది. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది. ఇది బాగుంది. మళ్ళీ కొంచెం మెరూన్ వచ్చింది, చాలా అందంగా ఉంది ఈ శారీ కలర్. పళ్ళు అంతా కూడా మిర్రర్ వర్క్ తోటి హైలైట్ చేశారు.
ఇదిగోండి.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఇట్లా.
దీనికి మంచిగా ఏదైనా టెర్రకోట జ్యువెలరీ కానీ, మ్యాచింగ్ మెరూన్లో ఏదైనా బీడ్స్ కలెక్షన్ కొంచెం డిఫరెంట్గా ఉన్న ఉంటాయి కదా, అలాంటివి వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. అసలు పిల్లలు కట్టచ్చండి, పిల్లలు కడితే చాలా బాగుంటాయి.
అవును. అవునండి.
నేను ఎల్లో తీసుకున్నాక మళ్ళీ ఇదేనేమో రావటం,
యెల్లో యెల్లో అది కాదండి. అంటే కొంచెం ఆ స్టైల్ వచ్చింది.
ఆ స్టైల్ వచ్చింది.
ఇంకా ప్యూర్‌వండి ఇవి.
ఓ ఇది రెండు రకాల ఫ్యాబ్రిక్ వచ్చినట్టుంది కదా.
ఉన్నాయి. మీరు యెల్లో తి అవునండి. ఆ! అవునండి.
ఇక్కడ కోరాలా వచ్చిందంటే ఇక్కడ మనకేమో ప్యూర్ టస్సర్ వచ్చింది.
ఆ! మీ యెల్లో ఎంతమందండి?
అసలు ఎంత బాగుందా చీర.
ఒక్క చీర కూడా మళ్ళీ అవైలబిలిటీ రాలేదండి.
లేదు దొరకలా.
మేడం ట్రై చే ఇప్పటికి నాకు తెలిసి రోజుకి ఒకటి రెండన్నా నాకు ఆ పిక్చర్స్ వస్తాయండి.
అయ్యో
అదొక వెరైటీనండి. ఇంకొక వెరైటీ ఉందండి మీరు కట్టుకున్న దాంట్లో. నాకు ఇప్పటికి రోజుకి ఒకటి రెండన్నా వస్తాయి ఆ పిక్చర్స్ నాకు మీ దగ్గర నుంచి తీసి.
అది చాలా బాగుంది. నేను కట్టుకున్నానండి, హ్యాండ్లూమ్ కదా, కుచ్చులు కూడా లోపలికి ఇంత మడత పెట్టాల్సి వచ్చిందండి.
అస్సలు. అవును.
అంటే లెక్కన మంచి హైట్ ఉన్న వాళ్ళకి చక్కటి శారీస్.
అసలు చక్కటి శారీస్ అండి ఇవి.
హ్యాండ్లూమ్ బాగా వస్తున్నాయి లక్ష్మీ శారీస్ దగ్గర. మనకి టస్సర్లో దేశీ టస్సర్ కానీ నార్మల్ టస్సర్ కానీ చాలా బాగా వచ్చాయండి. నేను అన్నీ షూట్ చేయలేను కదా, మీరు తన్ని కాల్ చేసుకుని అడిగి తీసుకోవచ్చు. బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది, చాలా బాగుంది.
బ్లౌజ్ పట్టు బ్లౌజ్ మీద మనకు అదంతా కూడా ప్ర డిజిటల్ ప్రింట్ వచ్చిందండి. కలంకారీ డిజిటల్ ప్రింట్.
చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు?
ఇవొచ్చేసి లెవెన్ నైన్ ఫిఫ్టీ ఉందండి. మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి టెన్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్‌కి వస్తదండి.
టెన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్కి వస్తాయండి.
సెవెన్ hundred ఓకే.
ప్యూర్ దేశీ టస్సర్ విత్ కలంకారీ బ్లౌజ్, అంటే టస్సర్ బ్లౌజే. ఇది మళ్ళీ కొంచెం టిష్యూ యాడ్ అవుతుంది, ఇది మళ్ళీ ఫ్యాబ్రిక్ కొద్దిగా చేంజ్,
అవునండి. అవును. మేడంకిచ్చినవి ఆర్గంజానండి. ప్లస్ టస్సరేనండి అది కూడా.
అలా మిక్స్ అయింది, అది వేరు.
ఆ! ఇదిగోండి. అది వేరండి. ఉన్నాయండి దాంట్లో కూడా. కాకపోతే మీరు అడిగిన యెల్లో లేదండి.
లే <laughs> ఇది కూడా బాగుంది.
దాంట్లో చాలా వచ్చినాయండి ఇప్పుడు.
ఇది ఏంటంటే మనకి టిష్యూ కూర అలా అన్ని మిక్స్ అవుతూ ఫ్యూజన్ శారీ అండి.
ఇది కూడా అండి. అవునండి. అవును.
దీనికి హైలైట్ ఏంటంటే దాని బ్లౌజ్, బ్లౌజ్ చాలా బాగా ఇచ్చారు.
బ్లౌజ్ అండి. అవును. ఇదిగోనండి.
ఇంచుమించు ఇది అదే రేట్ అనుకుంటా, అంతేనా?
సేమ్ ప్రైస్ అండి. ఆ! Same price. నేనేమన్నా కన్‌ఫ్యూజ్ అవుతానని చూసుకుంటున్నా అండి ఒకసారి.
నెక్స్ట్ ఈ కలర్ కూడా చాలా బాగుంది.
ఇదిగోండి.
బ్యూటిఫుల్ శారీస్ ఇవన్నీ కూడా టస్సర్లో టాప్ అనమాట. ఇంకా ఇంకా టస్సర్లో చూసుకోక్కర్లేదు, ఇవన్నీ కూడా పదహారు పదిహేను ఆ రేంజ్లో ఉండే శారీస్ అండి.
అసలు ఇదిగోండి.
మనకి ఏంటంటే హౌస్లో సేల్ చేయటం ప్లస్ వాళ్ళు రెగ్యులర్ క్లయింట్స్ ఉండడం, ఒక రీజనబుల్ ప్రైస్కి ఇస్తూ వెళ్ళడం వల్ల మనకు అలా వస్తుంది. కానీ మీరు కొంటూ ఉంటారు కాబట్టి మీకే అర్థమవుతుందండి, ఇంక నేను చెప్పకూడదు.
ఇదిగోండి.
కానీ ఇది కూడా చాలా బాగుంది.
ఇదిగోండి. కాంబినేషన్ చాలా బాగుందండి అసలకి.
బ్యూటిఫుల్ శారీస్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ శారీస్ ఇవన్నీ. దేశీ టస్సర్ మనకి మిక్స్ అవుతుంది ఫ్యాబ్రిక్, ఫ్యూజన్ శారీలా వస్తుంది.
ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా మనకి చక్కగా ఇక్కడేమో కోరా మిక్స్ అవుతుంది, ఇక్కడేమో టస్సర్ వస్తుంది.
అవునండి.
రెండు రకాల ఫ్యాబ్రిక్ తోటి వీవింగ్ చేస్తారు. దీని హైలైట్ ఏంటంటే పళ్ళు.
ఇది మొత్తం ఫ్యాబ్రిక్ అంతా కూడా టస్సర్ జూటేనండి. ఇది వచ్చేసి దేశీ టస్సర్‌లోనండి.
ఇది ప్యూర్ దేశీ టస్సర్, ఎంత తిక్కుందో చూడండి.
అసలు చూడండి.
బ్లౌజ్ ఇంకా ఆ బ్లౌజ్ అసలు హైలైట్ అనమాట.
బ్లౌజ్ ఇదిగోండి. ఇది కూడా దేశీ టస్సర్ బ్లౌజేనండి అసలకి.
ఇంకా మామూలు రెగ్యులర్ టస్సర్ సాఫ్ట్ టస్సర్ కాదండి, ఇది దేశీ టస్సర్, థిక్నెస్ ఉంటుంది బాగా.
అవును. అవును.
చీర అంతా వచ్చేటప్పటికి రెండు రకాల ఫ్యాబ్రిక్స్ తోటి ఫ్యూజన్. ఇది ఎంతవరకు ఉంది?
అవునండి. ఇవి థర్టీన్ నైన్ ఫిఫ్టీ ఉందండి. మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి లెవెన్ నైన్ ఫిఫ్టీకి వస్తదండి ఇది.
అచ్చా, లెవెన్ నైన్ ఫిఫ్టీలో మీకు ఈ శారీస్ వస్తాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తే మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు.
ఇదిగోండి. ప్రతిదీ కూడా బ్లౌజ్ ఇలా పెడుతున్నామండి.
అది కూడా బాగుంది. బ్లౌజ్ కలర్ బాగుంది కదా, కలర్ చాలా బాగా వచ్చింది.
అవునండి. ఆ! చాలా బాగుందండి కాంబినేషన్స్. దీంట్లో కూడా రెండు డిజైన్స్ అండి.
నెక్స్ట్
ఒక డిజైన్ కాదు, రెండు డిజైన్స్. ఇదిగోనండి. ఇదొక డిజైన్ అండి.
బాగుంది ఇది, ఎందుకంటే ఇది రెండు రకాల ఫ్యాబ్రిక్స్ ఫ్యూజన్ వచ్చింది.
అవునండి.
పళ్ళు బ్లౌజ్కి వచ్చేటప్పటికి పూర్తిగా దేశీ టస్సర్ ఇచ్చారండి. హండ్రెడ్ పర్సెంట్ దేశీ టస్సర్ అనమాట. ఇంక మళ్ళీ అందులో ఎక్కడా చేంజ్ లేదు. సూపర్ ఉంది శారీ. మీకు నచ్చాల్సింది ధర, నచ్చితే హాయిగా చీరను మీరు బుక్ చేసుకోవచ్చు.
అంతేనండి.
ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్. ఈసారి వీడియోలు అన్నీ కూడా హ్యాండ్లూమ్ లవర్స్కి ఇష్టపడేటట్టు ఉన్నాయి కదా.
అంతే అండి. ఫెస్టివలేనండి. <laughs>
చాలా బాగా వచ్చాయి శారీస్. ఇది కూడా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ, గ్రీన్ వస్తుంది, బ్లౌజ్ ఎక్సలెంట్ కదా, కలర్స్ బాగున్నాయి.
మంచి ప్లెజెంట్‌గా ఉందండి కాంబినేషన్ అసలకి. చాలా బాగున్నాయి.
నెక్స్ట్ మనం దేశీ టసర్కి సంబంధించి ఇంకా ఉన్నాయండి, అవి కూడా చూసేద్దాం. ఇంకా అన్నీ కూడా దేశీ టసరే కదా లక్ష్మి, మొత్తం అన్నీ కూడా హై హై రేంజ్.
మొత్తం అండి. అవి మొత్తం దాంట్లోనే క్వాలిటీని బట్టి కాస్ట్ మారిపోతా ఉన్నాయండి. ఇది కూడా కంప్లీట్ హ్యాండ్ వర్క్ అండి.
చాలా అసలు తెలుస్తుంది కదా, కంప్లీట్ దేశీ టస్సర్ చాలా బాగుందండి.
ఇదంతా కూడా పీటా వర్క్‌లే మొత్తం ఇదిగోండండి. అసలు.
దేశీ టస్సర్ నేను మామూలు టస్సర్ కంటే కూడా దేశీ టస్సర్ ఇష్టపడతాను. ఎందుకంటే నేను ఒకసారి ఫస్ట్ టైం కట్టిన తర్వాత లక్ష్మి దేశీ టస్సర్ ఇంకా చెక్కు చెక్కమలా మన్నుతుందంటావా, చెక్కల అది వాష్ చేసిన కొద్దీ బాగుంది, కంఫర్ట్ కూడా అలాగే ఉంటుంది.
ఆ! అండి. అవును. అవునవునండి. బావుంటదండి. అవును. కం కరెక్ట్ అండి.
ఇంకా అది అలవాటు పడిన వాళ్ళు అదే కడతారు.
ఆ రిచ్‌నెస్ కూడా తెలుస్తదండి మనకు కంపల్సరీ. అది క వేర్ చేసినప్పుడు మనకి ఆహ్, చూస్తే సింపుల్‌గా ఉంటాయి గానీ, కానీ మనకు తెలిసిపోతదండి.
కడితే క్లాస్ లుక్ అనేది ఉంటుందండి.
ఆ! క్లాస్.
ఇది ఇందులో ఉన్న సౌకర్యం ఏంటంటే ఫ్యాబ్రికే అంతే, కానీ కట్టాక దీనికి ఉండే కంఫర్ట్ వేరు.
అవునండి. ఇదంతా కూడా హ్యాండ్ పెయింట్ అండి. ఇది హ్యాండ్ పెయింట్, డిజిటల్ ప్రింట్ కాదండి. ఇది హ్యాండ్ పెయింట్.
అచ్చా,
మనకి ఫ్రంట్ బ్యాక్ చూడండి ఒకటేలాగా ఉంటదండి.
ఓ బ్లౌజ్ చాలా బాగా ఇచ్చారు.
మ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా ఉంటదండి. హ్యాండ్ పెయింట్‌తోనే వస్తుంది బ్లౌజ్ అంతా కూడా.
మంచి నెమలికంఠంలో ఉండే different blue, indigo blue mix అవుతూ వచ్చిందండి. మళ్ళీ ఇక్కడ చక్కగా హ్యాండ్ వర్క్లా కూడా చేశారు, థ్రెడ్ వర్క్. పళ్ళులో హ్యాండ్ పెయింట్ ఇచ్చారు. చాలా బాగుంది ఈ శారీ. ఎంతవరకు ఉండొచ్చు?
ఇది వచ్చేసి మనకి ఫోర్టీన్ నైన్ ఫిఫ్టీ ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకి థర్టీన్ సిక్స్ ఫిఫ్టీకి వస్తుందండి.
చాలా బాగుంది.
అదండి.
అన్నీ కూడా దేశీ టసర్ శారీస్. ఇందులో కలర్స్కి వెళ్దాం.
ఇది చాలా డిఫరెంట్గా ఉందండి, చూడటానికి మీకు అలా కనబడుతుంది కానీ ఈ వీవింగ్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చారు. చాలా అందంగా ఉన్నాయి శారీస్.
చూడండి ప్లెయిన్
అంటే ఎప్పుడు పట్టు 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 కొంటాము, కొన్నప్పుడు ఏమవుతుందంటే ఆ పట్టే కట్ట ఎక్కడికైనా ఫంక్షన్ అప్పుడే కట్టగలం, మిగతా అప్పుడు బీరువాలో దాస్తాం. ఇవైతే అలా కాదు, కిట్టి పార్టీస్ కానీ లేకపోతే మన బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు అట్లా కంఫర్ట్గా ఎలా కావాలంటే అలా కట్టుకోవచ్చు. ప్లస్ మనకి ఇవి ఏంటంటే హ్యాండ్లూమ్ శారీస్,
బార్డర్ మీద కూడా బాగుందండి. ప్లెయిన్ పట్టు బార్డర్ వచ్చేసి దాని మీద మనకి అక్కడక్కడ టెంపుల్ వీవింగ్ లాగా వచ్చిందండి.
టెంపుల్ వీవింగ్ లాగా మనకి చక్కగా వీవింగ్ ఇచ్చారు.
డిఫరెంట్గా ఇచ్చారు. ఇదిగోండి ఇట్లా <chuckles>
ఇంకా బ్లాక్ అయితే నెక్స్ట్ లెవెల్. బా బ్లాక్ ఇష్టపడే వాళ్ళకి ఇంక ఇది చాలా అద్భుతంగా ఉందండి చీర. ఇది కూడా బాగుంది. బ్లౌజ్ ఇంకా అసలు నెక్స్ట్ లెవెల్ ఈ చీర, చాలా అందంగా ఉంది.
క్లాస్గా ఉందండి అసలుకి. <chuckles>
ఇంకో విషయం తెలుసా, ఇప్పుడు మా ఏజ్ మీ ఏజ్ నీకంటే చిన్న ఏజ్ అందరం కట్టచ్చు ఇది.
కట్టుకోవచ్చండి ఇది ఈ హ్యాండ్లూమ్స్. అవును
కొంచెం పిల్లలు మోడర్న్గా రెడీ అయ్యే పిల్లలు హ్యాండ్లూమ్ ఇష్టపడే వాళ్ళు ఉంటే స్లీవ్లెస్ అలా కుట్టించుకుని లేకపోతే హై నెక్ అట్లాగా డిఫరెంట్గా దీనికి టెర్రకోట జ్యువెలరీ అలాంటిది ఏదైనా వేసుకుంటే చాలా బాగుంటుందండి.
అవును అవును
ఎంత బాగుందో. నెక్స్ట్ టస్సర్లోనే మనం కొత్త వెరైటీకి వచ్చాం. ఇది నాకు వాళ్ళు తీస్తున్నప్పుడే చాలా బాగా నచ్చింది. ఎందుకు అని అంటే మనకి ఈ మాదిరి మైసూర్ సిల్క్లో ఇచ్చారు.
అవును.
ఈ రెండు దేశీ టస్సర్ ఇచ్చి ఈ మిడిల్లో ఏంటంటే దేశీ టస్సర్ మీద మనకి కలంకారీ ఇచ్చారు. ఇటు పట్టుకో పళ్ళు, ఇటు మీ వాళ్ళు తిరగా చేశారు.
అయ్యో సారీ అండి, నేను కూడా అవునవునండి.
మనం ప్రతి చీర అలా చూపించాలి. ఇప్పుడు లోపలికి వెళ్ళిపోయినట్టుంది పళ్ళు, బ్లౌజ్ అలా ఒకటి చూపించేసాయి
లే ఇదిగోండి పళ్ళుయేనండి, మనం కరెక్టే చూపి వాళ్ళు కరెక్ట్ చీర అంతా ఇదేనండి.
పళ్ళు. చీరంతా ఇంతే వస్తుంది. ఓకే ఓకే, నేనే పొరపాటు పడ్డాను అయితే.
ఇదిగోండి. ఆహా లేదు లేదు, నేను కూడా ఇంకా ఉందేమో అనుకున్నాను, లేదండి.
ఇదంతా కూడా హ్యాండ్ వీవింగ్ అండి, మొత్తం హ్యాండ్ పెయింట్ వస్తుంది, హ్యాండ్ వీవింగ్ వస్తుంది.
అవును
దీని బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది, ఇలా వస్తుంది సారీ.
ఇదిగోండి బ్లౌజ్, ఇదిగోండి.
బ్యూటిఫుల్ అండి. టస్సర్లో కొత్త కొత్త వెరైటీస్ కోరుకునే వారికి చాలా మంచి చీరలు. ప్లస్ లెంత్ విడ్త్ కూడా చాలా బాగుంటుంది. ఫైవ్ ఎయిట్ పైన సిక్స్ దాకా ఉన్న వాళ్ళకి చీర సరిపోతుంది.
అవునండి, సేమ్ ప్రైస్ అండి, థర్టీన్ సిక్స్ ఫిఫ్టీ అండి ఇది.
ఎంతవరకు ఉందమ్మా ఇది? సేమ్. ఇందులో మరొక కలర్, తర్వాత వీటికి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది మీకు. అట్లా బ్లౌజ్ వస్తుంది. బ్యూటిఫుల్ శారీస్ అంటే అన్నీ కూడా టస్సర్లో కొత్త వెరైటీ
ఇదిగోండి, ఇదైతే అసలుకి పట్టు వాటిలాగా, అంటే మనకి ఆ టైప్ మెటీరియల్ లాగా ఉన్నాయండి.
కదా. అంటే అందులోకి దేశీ టస్సర్లో ప్యూర్ అయ్యేటప్పటికి ఏంటంటే కొంచెం మంచి డబుల్ వీవింగ్ కదా, వెయిట్ తోటి చాలా బాగున్నాయి.
అవునండి, చాలా బాగున్నాయండి అసలుకి. నెక్స్ట్ ఆర్గంజా శారీస్ అండి.
నెక్స్ట్ మనం కోరాకి వెళ్తున్నాం. నువ్వు కోరా ఎప్పుడు తీసుకొచ్చినా కూడా మంచి డిమాండ్ ఉంటుంది కదా, చాలా బాగుంది.
అవును <chuckles>
కంచి బోర్డరు, యాంటిక్ బుటీ వచ్చింది, బాగుంది.
అవును.
ఇవి ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి
ఒక్కటి కొంచెం ఇంకా చూడలేదండి, కొత్త ఈ పార్సిల్ ఓపెన్ చేసాను, తిట్టుకోవద్దండి, కావాలని చెప్పట్లేదు, రియల్గా కూడా ఐడియా లేదు నాకు.
చూడలేదా? <laughs>
తెలిసి లెవెన్ నుంచి కొన్ని ఉన్నాయండి, కొన్ని ఇప్పుడు కొత్త యాడ్ అయినవి ఉన్నాయండి. నేను చెప్తా అండి వీటి వరకు ఏవి ప్రైజెస్ చెప్తానో అది కూడా చెప్తానండి నేను.
ఓకే,
చెప్పకపోతే ఎందుకు కొంటాం. మోస్ట్లీ ఇవి ఇవి టెన్ నైన్ చేంజ్ నుంచి ఉండొచ్చండి వీటిల్లో.
తనకు ఐడియా ఉన్నంత వరకు చెప్తుందండి.
ఇది నైన్ చేంజ్ నుంచి ఉంటాయండి ఇవి.
అది అంతే.
కొన్ని ఉన్నాయి, కొన్ని చెప్పేస్తానండి.
అవును,
కొన్ని ఏంటంటే మార్నింగ్ యాడ్ అయినాయండి.
అప్పుడే వచ్చాయి పాపం. ఇది కూడా కలర్ చాలా బాగుంది, బాగా నచ్చింది నాకు.
అందుకని నేను ఇంకా చూడలేదండి.
ఇది యాంటిక్ వచ్చింది, గ్రీన్ కలర్ చక్కగా బార్డర్, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
ఇది కూడా ఇది
బ్యూటిఫుల్ శారీ అండి, ఎంత బాగుందో, కంప్లీట్ లైట్ వెయిట్.
మనం చేసే హ్యాండ్లూమ్స్ కోరాస్ కూడా అండి దాదాపు ఇప్పటికి నేను మూడు సార్లు ఎపిసోడ్స్ చేసినట్టున్నానండి మన మన వీడియోలోనే.
చేసాం, మొన్న కూడా చేసాం,
మొన్న కూడా చేసాము. ఈ ఐదు చీరలు మిగిలినాయండి నా దగ్గర.
ఎగ్జిబిషన్ టైం మనం చేసాం ముందు.
అసలు ఎగ్జిబిషన్ దాకా కూడా నాకు ఎక్కడ ఉంచారండి మనోళ్ళు.
ఓ <laughs> ఈలోగానే అయిపోయాయి.
వీడియో రిలీజ్ అవ్వగానే మొత్తము ఎగ్జిబిషన్ ముందే మీరు వీడియో రిలీజ్ చేశారు కదా, మొత్తం దాంట్లోనే అయిపోయినాయి.
అయిపోయినట్టున్నాయి. అవును అవును, అరే
ఏదో కొన్ని ఒక ఆరు అప్పటికి ఒక పది చీరలు ఉంటేనే పెట్టుకెళ్ళాము. ఆ దాంట్లో కొన్ని అయిపోయినాయండి. నాకు ఒక ఫోర్ ఫైవ్ శారీస్ మిగిలినాయి.
మూడు నాలుగు మిగిలాయి. అవును,
అసలు ఇంకా అవి చాలా మంది అడుగుతున్నారండి అవి కూడా.
కూర బాగున్నాయి, అప్పుడు కూడా చాలా బాగున్నాయి.
యాంటిక్
ఇప్పుడు వచ్చిన కూర కూడా పూర్తిగా హ్యాండ్లూమ్ కూర అండి, చాలా బాగున్నాయి. కూర ఎప్పుడు దీని దగ్గర చాలా బాగుంటాయి.
నేను ఎన్నిసార్లు చేస్తామో బోర్ కొడుతుందేమో అని అనుకున్నాను కానండి, దానికి ఇంకా అండి అండి
లేదు నువ్వు అలా అంటున్నావా, నా దగ్గర కూర నాలుగు ఉన్నాయి, అయినా సరే ఎందుకు కూర ఒకసారి కట్టిందో తోదలేమంటారు కదా, మళ్ళీ కూడా కొనుక్కోవాలి.
వదలలేమండి. అవునండి,
అంతే, ఈ చీరలకు ఉన్న స్పెషల్ ఎలాంటిది.
కరెక్ట్. ఇది కూడా చూడండి, కాంబినేషన్ మాత్రం చాలా బాగుందండి కాంబినేషన్ అసలుకి.
బ్లౌజు డిజైనర్ బ్లౌజ్, మొత్తం సిల్వర్, చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ అండి కూర. ఇక ఆ తర్వాత మనం పూర్తిగా ప్యూర్ హ్యాండ్లూమ్ కోరాలో ప్యాచ్ వర్క్ తోటి నెక్స్ట్ లెవెల్ శారీస్, డిజైనర్ శారీస్ అండి మొత్తం
ఇవి చెప్తానండి ప్రైసెస్ నెక్స్ట్. అంతేనండి, కరెక్ట్. డిజైనర్ శారీస్ అండి ఇవన్నీ కూడా.
చాలా బాగుంది డిజైనర్ శారీస్.
ఇదిగోనా
ఇప్పటి వరకు మనం ఏంటంటే ట్రెడిషనల్ బార్డర్ చూసాం, సేమ్ హ్యాండ్లూమ్ కోరాలో డిజైనర్ వచ్చింది. ఇదంతా కూడా ప్యాచ్ వర్క్ వస్తుందా డిజైన్ అంటావా?
ప్యాచ్ వర్కేనండి ఇది, డిజిటల్.
ప్యాచ్ వర్కే.
ఇదిగోనండి, ఇదంతా కూడా ప్యాచ్ వర్కేనండి.
బ్లౌజ్ ఎలా వచ్చింది?
బ్లౌజ్ వచ్చేసి మనకి పట్టు బ్లౌజ్ ఇట్లా సెల్ఫ్ థ్రెడ్ వీవింగ్ ఇచ్చారండి.
ప్లెయిన్ వచ్చిందేమో. క్రేప్ మనకి కొంచెం డిజైన్ లాగా వచ్చి వచ్చింది.
ఇదిగో ఇట్లా ఇచ్చారండి బ్లౌజ్.
ఎంతవరకు ఉండొచ్చు ఇవి?
ఇవి వచ్చేసి మనకి ట్వెల్వ్ ఫైవ్ ఉన్నాయండి, మనకి లెవెన్ థౌసండ్ వరకు వస్తుందండి ఆఫ్టర్ డిస్కౌంట్.
అచ్చా, లెవెన్ థౌజండ్ వరకు మనకు వస్తాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ ఇవన్నీ కూడా. అసలు ఇంకా ఈ వీడియోలన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీసే. హ్యాండ్లూమ్ శారీస్లో డిఫరెంట్ డిఫరెంట్ కోసం చూస్తున్న వారు మీరు హాయిగా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇదిగో చక్కగా. అవునండి,
ఇందులో టూ శారీస్ వచ్చాయి. నెక్స్ట్ మళ్ళీ మనకి డిజైన్ మారుతుంది. ఇది కూడా హ్యాండ్లూమ్ కూర.
ఇది కంప్లీట్గా అండి.
ఇది కూడా చాలా చక్కగా మ్యాటీ వర్క్ లాగా ఎంబ్రాయిడరీ చేశారండి శారీ అంతా.
అవునండి, మొత్తం మ్యాటి వర్క్ వచ్చిందండి.
చీర ఏమో మధ్యలో లైన్స్ లాగా వచ్చింది. బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదిగోనండి ఇలా ప్లెయిన్ పట్టు బ్లౌజ్ వచ్చిందండి.
మనకి పట్టు బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంది. ఎంతవరకు చీర అంతా ఉంది.
శారీ అంతా కూడా బోర్డర్ మీద కూడా మనకు అంతా మ్యాటి వర్క్ ఉంటుందండి మొత్తం కూడా.
కలర్స్ కొంచెం ప్యాస్టల్ కలర్స్.
ఇది ఒక్కటేనండి డిజైనర్ శారీ, ఇది కూడా అండి కంప్లీట్ డిజైనర్ శారీ ఒకటే పీస్ వచ్చిందండి.
ఇది ఒకటే ఉంది.
ఇది వచ్చేసి మనకి థర్టీన్ ఫైవ్ ఉందండి, ట్వెల్వ్ థౌజండ్ వరకు వస్తుందండి ఇది.
అచ్చా, చాలా బాగుందండి శారీ. ఒక్కటే ఉంది, మంచి కలర్. నెక్స్ట్ ఇంకా చికెన్ కర్రీ వర్క్ తోటి అసలు ఎంబ్రాయిడరీ చేసి ఇంకా ఎప్పుడూ ఎవర్ గ్రీన్ ఈ చీరలు కదా.
ఒక్కటి రావటం కూడా మంచిగా వచ్చిందండి. తోటి ప్యూర్ అసలు ఎవర్ గ్రీన్ అండి. అవును, బ్లౌజ్ ఇలా వస్తదండి.
పట్టు బ్లౌజ్.
పట్టు బ్లౌజ్ వస్తది. సారీ, ఇది
ఆ బ్లౌజ్కి వెళ్తేనే బాగుంటుంది. పూర్తిగా చినియా పట్టు, ప్యూర్ హ్యాండ్లూమ్ చినియా పట్టు శారీ బ్లౌజ్ ఇస్తారు మనకి.
అవునండి. ఇదిగోనండి పట్టు బ్లౌజ్ ప్లెయిన్. అవునండి.
చిన్న బార్డరు రెండు వైపులా చక్కగా చీర అంతా కూడా ఇలా ఎంబ్రాయిడరీ వస్తుంది.
ఇదిగో మొత్తం నీట్ ఫినిషింగ్ అండి చూడండి.
ఎవరికైనా కూడా బాగుంటుంది, పిల్లల నుంచి మా ఏజ్ వాళ్ళు ఎవరైనా కట్టచ్చు.
అవునండి. ఇది ఇంకా అసలుకే
అంటే పలుచగా ఉన్నట్టు ఉండదు ఇంక ఇది.
అవునండి.
ఇది ఎంబ్రాయిడరీ వలన మనం అందరం కూడా కట్టచ్చు.
అవును. కరెక్ట్ అండి.
ఎంతవరకు ఉంది?
సేమ్ అండి, ట్వెల్వ్ థౌసండ్కి వస్తుందండి.
Same.
దాంట్లో ఇంకొక colour choice వచ్చిందండి దీనికి.
Next sari two colours వచ్చాయండి, రెండు బాగున్నాయి, రెండు కూడా నెక్స్ట్ లెవెలే, చాలా బాగున్నాయి.
టూ కలర్స్ వచ్చింది.
మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ మళ్ళీ ప్యూర్ హ్యాండ్లూమ్ కోరా మీద మళ్ళీ వర్క్ కదా, చాలా చాలా బాగుంది.
ఆర్గంజ పట్టు మీదనే వర్క్ అండి. ఇదంతా కూడా థ్రెడ్ వర్కేనండి మనకి.
ఇది కూడా స్మూత్ ఉంది బాగా క్లాత్, చాలా బాగుంది.
ఇది కూడా ప్యూర్లోనే అండి ఇది కూడా. ఈ బ్లౌజ్ అండి ఇది.
దీనికి చినియా పట్టు బ్లౌజ్.
ఈసారి కొంచెం కాస్ట్లీయే వచ్చినాయి, తిట్టుకోమాకండి అండి.
అలా అని ఎందుకు అనుకోవాలమ్మా, ఇప్పుడు బయట మార్కెట్లో మాకు దొరకనివి మంచివి వస్తున్నాయి కదా, సో అలా తీసుకుంటాం, మా ఇష్టం అది.
అవునండి. అండి. ఆహా! లక్ష్మి లక్ష్మి అమాంతం కాస్ట్లీ చూపిస్తున్నారని.
అలా అని ఎందుకు అనుకోవాలి, ఒక్కొక్కసారి మంచి వచ్చాయండి. ప్రస్తుతం ఇప్పుడు ఇలాంటివి మార్కెట్లో లేవు, మనకి వద్దు డిఫరెంట్గా కావాలనుకుంటున్నాం అనుకునే వాళ్ళకి చీరలు బాగా ఉపయోగపడతాయి.
అవునండి. ఇదిగోనండి. చీరలు బాగుంటాయండి. ఇదిగోండి బ్లౌజ్ కూడా పట్టు దాని మీద బ్లౌజ్ ఇట్లా ఇచ్చారండి.
పట్టు దాని మీద వర్క్ వచ్చింది.
దానికి చిన్న బూటీస్ ఇచ్చారు.
ఇంక ఇవి స్టాండర్డ్ అండి, బాగుంటాయి శారీస్ కూడా, పిల్లల నుంచి ఎవరికైనా బాగుంటాయి.
ఇది ఏంటంటే మనకి నీస్ కా నుంచి అది కొంచెం బోర్డర్ లాగానే వర్క్ వచ్చిందండి.
వచ్చింది, ఎక్కువ వస్తుంది.
పళ్ళు వైపు వచ్చేసరికి ఎక్కువ ఉంటుందండి ఇది.
అవును, ఎంతవరకు ఉండొచ్చు ఇవి?
మేము చూపించిన సే ఇది మనకు వచ్చేసి ఫోర్టీన్ ఫైవ్ ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకి థర్టీన్ థౌజండ్కి వస్తుందండి.
థర్టీన్ థౌజండ్కి మనకు చక్కగా ఈ శారీస్ వస్తాయండి. ఇందులో టూ వెరైటీస్ లాగా వచ్చాయి, ఇంకా వచ్చినట్టున్నాయి, మర్చిపోయాను.
ఉన్నాయండి.
కానీ ఇది ఎంత బాగుంది కలర్, ప్లెజెంట్గా హాయిగా ఉంది చీర.
ఇదిగోనండి అసలు ఇదిగోనండి ఇలా శారీ మొత్తం ఇదండి.
అంటే ఇప్పుడు ఈ కూర మనకి సాఫ్ట్ ఉండి, అంటే ఆర్గంజాలో వచ్చిందండి, ప్యూర్ సాఫ్ట్, మొత్తం ప్యూర్ ఫ్యాబ్రిక్ వలన పట్టులాగా మెత్తగా ఉంది. ఈ వర్క్ వలన మాలాంటి వాళ్ళని కూడా కట్టేసుకోవచ్చు.
నేను అందామనుకున్నా మీరు చెప్పేశారండి.
అవును <laughs> కట్టుకోవచ్చు.
<chuckles> మీరు కూడా కట్టుకోవచ్చు చక్క.
అంటే పిల్లలే కట్టాలని రూల్ ఏం లేదు, మనకు సరదాగా ఉంటే మనం కూడా కట్టుకోవచ్చు.
అవును. <chuckles> అవును. ఇదిగోండి.
అయితే వితౌట్ బార్డర్.
ఎస్ అండి.
సూపర్ ఉందిలే ఈ చీర అయితే, బాగా నచ్చింది నాకు.
ఇదేనండి కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి.
కలర్ కూడా చాలా బాగుంది.
అమ్మ <chuckles>
ఓ ఆ బ్లౌజ్ వేసుకోవచ్చు, అప్పుడప్పుడు పింక్తో కూడా హైలైట్ చేయొచ్చు.
మీరు ప పర్టికులర్గా ఒక కలర్ చెప్పమాకండి మేడం, మీ పుణ్యం ఉంటుంది.
కలర్ ఎవరికి వాళ్ళు అలాగే దండాలు పెడితే ఎలా అండి, నచ్చిన కలర్ చెప్పొద్దు అంటున్నారు నన్ను.
<laughs> అమ్మ చెప్పొద్దారంటే మరి అదే పట్టుకొని ఉంటున్నారండి మనోళ్ళు.
<laughs> ఇది కూడా బాగుంది. అసలు ఇందులో పేస్టులు అన్నీ బాగున్నాయి.
బాగున్నాయండి కలర్స్.
ఎవరు ఎలా ఏ కలర్ సెలెక్ట్ చేసుకున్నా పర్వాలేదండి, అన్నీ బాగున్నాయి. ఇది కూడా బాగా నచ్చింది నాకు.
ఇదిగోనండి చాలా బాగుంది, చాలా నచ్చిందండి ఇది కలర్ కాంబినేషన్ ఇది కూడా.
నెక్స్ట్ కలర్ ఇది కూడా చాలా బాగుంది. కొంచెం అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వచ్చాయండి, ఎక్కడ దొరకవు డిజైనర్ శారీస్ లాంటివి.
మీకు
దొరకవు అని అంటే I mean ఓపిక్గా మనం తిరగాలి. దాని బదులు ఒకే చోట మనకి దేశీ టస్సరు అలాగే ప్యూర్ హ్యాండ్లూమ్ కోరాలో డిఫరెంట్ డిఫరెంట్ వచ్చాయి. సో మీకు ఇందులో నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. అసలు ఇదైతే ఇంకా వేరే లెవెల్లో ఉంది చీర, చాలా బాగుంది.
నాకు కూడా చాలా నచ్చినాయండి ఇవి.
అసలు చూడండి ఆ వర్క్ ఫినిషింగ్ కానీ నీట్, ఆ క్లాత్ ఇది ఇది మనకి.
చాలా బాగుంది. అసలు ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఉంది, కోరాలాగా మనకు ఆ బిరుసు లేదు, చాలా మెత్తగా ఉందండి.
అవునండి. హ్మ్.
ఇక ఎవరైనా కంఫర్ట్గా పిల్లలు కూడా కట్టచ్చు, కుచ్చులు కూడా చక్కగా అలా వస్తాయి మెత్తగా.
హ్మ్. మీరు ఎలా మూవ్ చేస్తే అలా ఉంటుందండి ఇది sari. Easy go easy going చూడండి మీకు.
ఈజీగా ఉంది, తేలికగా ఉంటుంది, క్లాసీ లుక్ ఇస్తుంది.
హ్మ్.
ఎలా ఎవరికి కావాలన్నా కూడా అట్లా తీసుకోవచ్చు.
ఏంటంటే మనకి ప్యూర్ కాకపోతే అండి కొన్ని మేము ఓపెన్ చేసి వేస్తుంటేనే న- నలిగిపోతాయండి, నలిగిపోతాయి కొన్ని.
నలిగిపోతాయి. అవును, ఇది కూడా చాలా బాగుంది సార్.
ప్యూర్ కాబట్టే మనకి ఎలా మూవ్ చేస్తే అలా ఉంటుందండి ఇది శారీ వచ్చేసి.
ఇది కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్ అండి.
కలర్ కాంబినేషన్,
ఇందులో ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు లక్ష్మికి పంపించి చక్క శారీస్ని బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా బాగుంది.
కలర్స్ అన్నీ డిఫరెంట్గా వచ్చినాయండి. ఇంకెవ్వరికి ఏ కలర్ నచ్చితే అది బుక్ చేసుకోవచ్చు చక్కగా.
అవును, ఈ కలర్ బాగుంది కదా, చాలా బాగుంది కలర్.
చాలా బాగుందండి కలర్ అసలుకి.
అసలు ఇవి బాగా స్పెషల్గా వచ్చాయి, అందుకే నచ్చిన వారు చక్కగా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. ఇక్కడ వరకు పట్టు.
ఇంకొకసారి వస్తాయని కూడా ఎక్స్పెక్టేషన్ లేదండి, చెప్పలేము.
ఇది కూడా బాగుంది, ఒకటి తీసుకోవచ్చు ఈ చీరలో సరదాగా అలా ఒకటి మనకి ఈవినింగ్ ఏమైనా పార్టీస్ ఉన్నప్పుడు కట్టుకోవడానికి.
ఆ, అవునండి. ఇది కూడా
నా నాకు కూడా ఆర్గంజా చాలా ఇష్టపడుతూ ఉంటాం. అలా మనం అన్ని పట్టు చీరలు కట్టుకుని వెళ్ళలేం, అలాంటప్పుడు ఈ చీరలు బాగుంటాయి.
మంచి పార్టీ వేర్ శారీస్ అండి. నైట్ రిసెప్షన్స్ కానీ మనకి బర్త్డే పార్టీస్ కానీ డిఫరెంట్గా ఉంటాయండి.
ఖచ్చితంగా
నలుగురిలో కంపల్సరీ మనమైతే డిఫరెంట్గా కనపడతామండి.
రెగ్యులర్ చీరలా కాకుండా.
ఆ, అందులో డౌట్ కూడా లేదండి. ఇంకా
ఇది ఇంకొక వెరైటీ అండి, ఇది కూడా బాగుంది.
మొత్తము పట్టులోనే ఆ,
సేమ్ అందులోనే సెల్ఫ్ డిజైన్ వస్తూ పైపింగ్ వచ్చి డబుల్ బార్డర్ కింద వచ్చిందండి.
వచ్చిందండి. ఇదిగోండి,
బాగుంది, ఇది కూడా చాలా బాగుంది శారీ.
ఇది ఇంకా కొంచెము కాస్ట్లీదండి.
ఇది కూడా సెల్ఫ్ వచ్చింది. బ్లౌజ్ ఎలా వచ్చింది దీనికి?
ఇదిగోండి టిష్యూ బ్లౌజ్ అండి. టిష్యూ మీద వర్క్ వచ్చి వచ్చిందండి.
ఒకసారి ఇట్లా టిష్యూయే అనుకుంటా కదా.
ఇదిగోండి కాంట్రాస్ట్ అండి.
వావ్, అసలు సూపర్ కదా,
అసలు డిఫరెంట్గా ఇచ్చారండి.
సూపర్ ఉంది అసలు.
అసలు
మనకి కోరా శారీకి టిష్యూ బ్లౌజ్ తోటి వచ్చిందండి. ఎంతవరకు ఉంది ఇది?
టిష్యూ కూడా పట్టు. ఇది మనకి సిక్స్టీన్ ఫైవ్ ఉందండి, ఫోర్టీన్ ఫైవ్కి వస్తుందండి ఇది.
ఫోర్టీన్ ఫైవ్కి వస్తుంది.
ఆ, ఇవన్నీ కూడా కంప్లీట్ డిజైనర్ వేర్ అండి.
అవును,
కొంచెము రెగ్యులర్గా కాకుండా శారీస్ మన వాళ్ళ కోసము, మా మా వాళ్ళు ఏమన్నా కొంతమంది ఆ, అండి.
లేలే చాలా బాగున్నాయి అసలు. ఎందుకంటే దొరకవు, ప్లస్ మంచివండి, చాలా బాగున్నాయి. పెద్దగా రేట్స్ కూడా మనం మామూలు వాటితో పోల్చి చూసినప్పుడు బాగా వచ్చాయి, మంచిగానే వచ్చాయి.
ఇదిగోనండి,
దీనికి బ్లౌజ్ ఏంటంటే హైలైట్ మనకి చక్కగా అలా టిష్యూ బ్లౌజ్ వచ్చింది, హ్యాండ్లూమ్ టిష్యూ, దాని మీద వర్క్ వచ్చింది.
ఇది టిష్యూ కూడా హ్యాండ్లూమ్ టిష్యూ అండి. మనకి ఈ బ్లౌజ్ మనకు పట్టుకుంటే ఇదిగోనండి ఇట్లా తెలిసిపోతుందండి మీకు, హ్యాండ్లూమ్ టిష్యూదండి ఇది.
అవును, అసలు ఇది కూడా ఎంత బాగుంది శారీ, చాలా అందంగా ఉన్నాయి ఈ చీరలు అయితే.
ఆ, మంచి ప్లెజెంట్ అండి. డిఫరెంట్గా కడదాము అనుకున్న వాళ్ళు మాత్రం లేట్ చేయమాకండి అండి.
అనుకునే వారికి చాలా బాగుంటుంది చక్కగా. అసలు వేరే వేరే ఫంక్షన్స్ కట్టుకోవడం కూడా చాలా బాగుంటుంది. ఇది ఇంకొక మోడల్ కదా, ఇది ఇంకా బాగుంది.
ఇది కూడా అండి అసలు పళ్ళులో చూడండి అండి, ఒకటే కలరు దీంట్లో ఒకటేనండి.
ఒక్కటే వచ్చింది. అయ్యో, మంచి లావెండర్ పింక్ అది.
ఇంత
ఇవైతే నాకు బాగా నచ్చాయి. టిష్యూ బ్లౌజ్ ఉన్న ఒకటిను, ఈ ఎంబ్రాయిడరీ ఒకటి బాగా నచ్చాయి.
టిష్యూ బ్లౌజెస్ వచ్చి అవునండి.
చెరొక చీర పెట్టుకోవచ్చు, అంత బాగున్నాయి.
పెట్ ఈ మధ్యలో కూడా మనకి ఇట్లా డిజిటల్ ప్రింట్ వచ్చింది కానీ సెల్ఫ్ డిజిటల్ ప్రింట్ అండి ఇది.
సెల్ఫ్ వచ్చింది అది.
ఆ, అందుకని మనకి ఇది బయ దగ్గరకు వచ్చి మీరు చూస్తే కానీ తప్పితే తెలి తెలీదండి ఇది.
అవును, నీట్గా ఉంది అది ప్రింట్.
ఆ, ఇది కూడా అండి ఒకటేనండి.
ఇది కూడా చాలా బాగుంది. ఒక్కటే వచ్చిందండి కానీ చాలా అందంగా ఉంది చీర.
సో ఇందులో ఏదైనా మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు స్టోర్ వారు పంపించి శారీస్ని బుక్ చేసుకోవచ్చండి.
అస్సలు. ఇది కూడా మనకి పట్టు, ఇది ఇంకా కాస్ట్ అండి.
ఓ
ఇది సెవెంటీన్ ఫైవ్ ఉందండి, ఫిఫ్టీన్ ఫైవ్కి వస్తుందండి.
ఫిఫ్టీన్ ఫైవ్కి వస్తుంది.
ఆ, పట్టు బ్లౌజ్ అండి. దాని మీద మనకి హ్యా బార్డర్కి ఈ వర్క్ ఇచ్చారండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి.
అవునండి.
హ్యాండ్లూమ్ కోరా శారీస్ ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గంజా, చాలా బాగుంది.
అసలుకే మొత్తము.
ఇంచుమించు రెండు ఒకటే, బట్ ఏంటంటే రెండు పేర్లు.
అవునండి.
నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ కోరాలో మళ్ళీ మనం ట్రెడిషనల్ డిజైన్స్కి వెళ్తున్నాం.
ఇదిగోండి. ట్రెడిషనల్ అండి. అయ్యేమో కాక్టైల్ పార్టీ శారీస్ లాగా అండి.
అలా వచ్చింది.
ఇవేమో కొంచెం ట్రెడిషనల్గా అనిపించేది.
ఇది ట్రెడిషనల్గా ఫంక్షన్స్కి, అదేమో ఈవినింగ్ not cocktail పార్టీస్కి, బర్త్డే పార్టీస్కి అలాంటి వాటికి బాగుంటుంది.
అవును. ఆ, బాగుంటాయండి.
ఇవి ఎంతవరకు ఉంటాయి శారీస్?
ఇవి ఫస్ట్ చూపించినవి అండి నేను అన్నది.
అంతే.
లెవెన్ టెన్ చేంజ్ నైన్ చేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
రేటు కొంచెం కన్ఫ్యూజ్ ఉంది. నైన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయండి, ఫిఫ్టీన్ ఆ రేంజ్ వరకు ఉన్నాయి ఉన్నాయి.
నైన్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ బిలో వరకు ఉన్నాయండి. మరీ ఎక్కువ లేవండి వీటిల్లో.
సో కావాల్సిన వారు మీరు పిక్ పెట్టండి, వాళ్ళు మీకు రేట్ చెప్తారు.
ఇదేంటంటే కొ- మళ్ళీ నైన్ చేంజ్ అనుకున్నామండి మేము, అయ్యో నైన్ చేంజ్ కాదా అని అనొద్దండి ప్లీజ్. మార్నింగే వచ్చింది మాకు మేడం వచ్చే ముంగల పార్సల్ వచ్చేసరికి కొంచెం ఇవాళ మాకు.
అవును, అంటే అన్నీ నైన్ అని కాదు, స్టార్ట్ అవడం అలా స్టార్ట్ అవుతాయి, కానీ ఈ వీవింగ్ వాటిని బట్టి రేటు మారుతూ వెళ్తుంది.
ఆ, అండి. ఆ, అవునండి. ఆ, లేకపోతే ఇన్ని చెప్పిందని ఇవి కూడా చెప్పేదాన్ని అండి. మేము అసలు ఇంతవరకు బిల్లు కూడా ఓపెన్ చేయలేదండి నేను.
<laughs> ఇది కూడా కలర్ చాలా బాగుంది.
ఇది కూడా చాలా
నెక్స్ట్ ఇది ఎంత బాగుందో, బుటీస్ చాలా బాగున్నాయండి.
అసలు బుటీస్
కడవా బుటీ స్టైల్ ప్లస్ అలాగే వచ్చింది. నెక్స్ట్ మీనాకారి వీవింగ్ తోటి బ్లౌజ్ కూడా చిన్న బుటీతో చాలా అందంగా వచ్చిందండి.
అసలు అసలు ఎంత అందంగా ఉందో చూడండి అండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ కోరా శారీస్, ఆ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
కాంబినేషన్ కూడా చాలా బాగుందండి అసలుకి కాంబినేషన్ కూడా. ఆ,
వర్త్, మనం ఇవాళ చూపించిన చీరలు అన్నీ కూడా మనం పెట్టే అమౌంట్కి వర్త్ అండి. అంటే ఫంక్షన్స్ని బట్టి తీసుకోవచ్చు.
ఇది కూడా
ఇది కూడా బాగుంది,
బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చిందండి. ఇట్లా మంచి కాంబినేషన్ అసలుకి,
మంచి కలర్ కాంబినేషన్ కదా. తర్వాత ఏంటంటే సెల్ఫ్లో వచ్చాయి, సెల్ఫ్లో వచ్చి బుటీ స్టైల్ కింద వచ్చాయి.
కొంచెం వితౌట్ బార్డర్స్ లాగా. ఆ, ఇదిగోనండి
ఇది కూడా బాగుంది, కూల్గా మంచి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. Dark colour blouse వచ్చింది, చాలా అందంగా ఉన్నాయి.
dark colour blouse వచ్చిందండి ఇదంతా కూడా.
నెక్స్ట్ ఏంటంటే వితౌట్ బార్డర్.
అవునండి, వితౌట్ బార్డర్.
మాకు బార్డర్స్ వద్దు, వితౌట్ బార్డర్స్లో కావాలనుకునేవారు మీరు ఇలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
ఇది పళ్ళు అండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుందండి. ఇది <laughs> ఇది కూడా డిజైన్ చూడండి మేడం, అసలుకి
వా, బ్లౌజ్ కోసం తీసేసుకోవచ్చు. <laughs> నెక్స్ట్ మంచి పింక్ వితౌట్ బార్డరు, బుటీస్ చాలా బాగున్నాయండి కదా, డిఫరెంట్గా ఉంది, కూల్గా ఉంది చీర కూడా.
డిఫరెంట్గా ఉందండి అసలుకి బుటీ అసలు. అవునండి.
మంచిగా అన్ని ఫంక్షన్స్కి కట్టుకోవచ్చు అండి.
ఇది రెగ్యులర్ పింక్ కూడా కాదండి, అటు బేబీ పింక్ అని చెప్పలేము, కొంచెం షేడే వేరేగా వచ్చిందండి అసలుకి.
అవును, పూర్తి బేబీ పింక్ కూడా కాదు.
ఉమ్, అవునండి.
ప్లస్ బ్లౌజ్ చాలా డిఫరెంట్గా డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారండి, మంచి పింక్.
బ్లౌజ్ డార్క్ అసలుకి చాలా బాగుందండి.
నెక్స్ట్ మళ్ళీ మనకి స్కాలప్ లాగా చిన్న బార్డరు, చక్కగా అలా వేవ్స్ లాగా చిన్న బార్డర్ ఇచ్చారు.
ఇదిగోనండి.
బ్లౌజ్ అదిరిపోయింది దీనికి కదా, డిఫరెంట్గా ఇచ్చారు.
అసలు చూడండి డిఫరెంట్‌గా ఇచ్చారండి అసలకి. <chuckles> చాలా బావుందండి ఇది గూడా.
ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ కూరలు చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి శారీస్. అన్నీ కొత్త వెరైటీ,
ఆఫ్టర్ లాంగ్ టైమ్ నేను గూడా మళ్ళీ ఇప్పుడు ఇంత డిజైనర్ ఆ!
మనం రెగ్యులర్గా చూసేలా కాకుండా అన్నీ కూడా కొత్త వెరైటీ
ఈ కాంబినేషన్ చూడండి మేడం అసలకి. బ్లౌజ్ సూపర్ నచ్చిందండి నాకు.
కదా. అందులోకి ఏంటంటే ఈ మేతి కలర్కి సాధారణంగా కలర్ రాదు, పింక్ కానీ గ్రీన్ అలా వస్తాయి.
<laughs> రాదు. రాదండి. అవునండి.
చాలా కొత్తగా వచ్చింది,
ఇది వీవర్ మైండ్‌కి మాత్రం మెచ్చుకోవచ్చండి. మంచి కాంబినేషన్ తయారు చేశారు.
చాలా కొత్తగా వచ్చింది.
మేము చెప్పి చేపిచ్చింది కాదండి. వాళ్ళు సొంతంగా చేసింది.
అవును.
<chuckles> ఇదొకటండి.
నెక్స్ట్ ఇది కూడా మంచి పింక్ అండి, బేబీ పింక్లోకి రాదు కానీ డిఫరెంట్ పింక్.
ఇది. అవునండి.
గోల్డ్ కూడా ఏంటంటే మరి హెవీగా కొట్టొచ్చినట్టు కాకుండా సటిల్డ్గా అలా చక్కగా ఇచ్చారు. కలర్ అది కూడా చాలా బాగుంది. బాగా వచ్చాయండి కోరాలో అయితే చాలా చాలా బాగున్నాయి. మీకు పార్టీ వేర్గా కావాలా, ఇలా ఫంక్షన్ వేర్గా కావాలనుకుంటే మీరు ఎలా కావాలంటే అలా చక్కగా ఆర్డర్ పెట్టుకుని తీసుకోవచ్చు.
అసలు
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, హాయిగా ఇంటిని కూడా మీరు విజిట్ చేయొచ్చు. అన్ని డిజైనర్ శారీస్ లక్ష్మీ దగ్గర ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, రెగ్యులర్ వాటితో కలవవు, డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది. కొత్తదనంగా కావాలని అనుకునేవారు, కొంచెం కలర్ కాంబినేషన్స్ బాగుండాలనుకునేవారు మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇది కూడా చాలా బాగుంది కలర్ కదా, బుటీస్ బాగున్నాయి.
కాంబినేషన్ చాలా బావుంది. అవునండి.
బా మంచి హల్ అంటే మనకి ఆ ఊహకు అందనట్టుగా ఇచ్చారు కదా.
<chuckles> <laughs> అనుకోని గూడా అనుకోలేమండి.
<laughs> అదేగా అనుకోం, అలా
దీనికి బ్లౌజ్ వస్తదని అలా థింకింగ్ చేస్తారని గూడా అనుకోమండి అసలకి.
అలా డిఫరెంట్గా వచ్చాయండి.
ఆ!
చీరకి ఆ బ్లౌజ్ ఇస్తారని అనుకోం. ఇది కూడా ఎంత బాగుందో కాంబినేషన్, చాలా బాగా ఇచ్చారు.
అవును.
కొంచెం కొత్తగా ఉన్నాయి శారీస్. అంటే ఒకవేళ రెగ్యులర్ మీ దగ్గర కూర ఉన్నా కానీ ఇవి కొంచెం కొత్తగా ఉన్నాయి.
అవునండి.
వావ్, మంచిగా ఉంది.
అసలు కాంబినేషన్ చాలా
అది రెడ్ కాదండి, మంచి కలర్, టమాటా పింక్లోకి వస్తుంది.
ఆ! అవునండి.
శారీస్ అన్నీ కూడా బాగున్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు చక్కగా స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. లాస్ట్ శారీ అయితే బ్యూటిఫుల్, ఇంకా
అవును. నాకు ఆ ఆ మొగ్గ డిజైనేనండి, బ్లౌజ్ డిజైన్ బాగా నచ్చిందండి.
చాలా అందంగా ఉంది. ప్లస్ ఈ కలర్కి ఆ కలర్ మనం ఎక్స్పెక్ట్ చెయ్యం, అంత అందంగా వచ్చింది కదా, చాలా బాగున్నాయి.
కాంబినేషన్ గూడా అండి. అస్సలకి. అవునండి. చాలా బావుందండి అసలకి.
లక్ష్మీ శారీస్లో ప్రస్తుతం అయితే అన్నీ కూడా డిజైనర్ శారీస్, పట్టు శారీస్ రెడీగా ఉన్నాయండి. నేను అన్నీ కూడా షూట్ చేయలేను. కావాలనుకునేవారు మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఒక్క మాట అయితే చెప్పగలను, లేటెస్ట్ కలెక్షన్ ఉందండి. రెగ్యులర్ చీరలు, రెగ్యులర్ పట్టు, లేకపోతే రెగ్యులర్ గద్వాలు, రెగ్యులర్ వెంకటగిరి అని కాకుండా అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. మీరు కొంచెం కొత్తదనాన్ని ఫంక్షన్స్లో ఇంకొంచెం కొత్తగా కట్టుకోవాలి మేము అని అనుకునేవారు కూడా మీరు స్టోర్ని విజిట్ చేసి చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you so much.